హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు ఇది. ఈ రోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆరాధించి ఆమె ఆశీస్సులను పొందడానికి దీపారాధన తప్పనిసరిగా చేస్తారు. ఈ రోజు దీపారాధన చేసే సమయంలో రావి ఆకును ఉపయోగించి దీపారాధన చేస్తే చాలు, లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు కలుగుతుంది. మన భారతీయ సంస్కృతికి అద్దం పట్టే విధంగా అత్యంత వైభవంగా జరుపుకునే పండుగలలో దీపావళి ఒకటి. ఈ రోజు శ్రీ మహాలక్ష్మిని హిందువులు భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ రోజు దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొంతమంది తెలిసి తెలియక ఈ చిన్న పొరపాటు చేయడం వల్ల దీపారాధన ఫలితం అస్సలు దక్కదు. చాలామంది తెలియక దీపారాధన్ని భూమిపైనే వెలిగిస్తారు. దీపారాధన్ని ఎప్పుడూ కూడా నేలపై నేరుగా వెలిగించకూడదు. ఏదైనా ఆకుపై కానీ లేదా ప్లేట్పై కానీ దీపారాధన కుందుని ఉంచి అప్పుడు దీపారాధన చేయాలి. ఈరోజు ముఖ్యంగా అంటే దీపావళి రోజు ముఖ్యంగా రావి ఆకు ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యం మీకు లభిస్తుంది. ఎందుకు అంటే రావి ఆకు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం, శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైనది. రావి ఆకు మీద దీపారాధన కుందులను లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు కలుగుతుంది. రావి చెట్టును సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపమని పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ఈ దీపావళి అమావాస్య రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిద ఉంచి దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇక దీపారాధన ఎలా చెయ్యాలి అంటే రావి ఆకు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి రావి చెట్టు కాడ అనేది లక్ష్మీదేవి ఫోటో వైపు ఉంచి ఆకు చివరి భాగం మన వైపు ఉండేలా చూసుకుని దాని మీద ప్రమిద పెట్టి ఆవునెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే చాలు, రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు నివారణ అవుతాయి, నవగ్రహాల అనుగ్రహం మీకు కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, సకల దోషాలు తొలగిపోతాయి. దీపావళి రోజున మహాలక్ష్మి పూజకు ఎంతో విశిష్టత ఉంది. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతారు.
పూర్వం ఒకసారి దూర్వాస మహర్షి దేవేంద్రుడి ఆతిథ్యానికి వెళ్లి ఒక హారాన్ని ఇస్తాడు. ఆ హారాన్ని తిరస్కరించిన ఇంద్రుడు తన ఐరావతం మెడలో ఆ హారాన్ని వేస్తాడు. ఏనుగు ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అసలే దూర్వాసుడికి కోపం ఎక్కువ. ఇదంతా చూసి కోపంతో రగిలిపోయిన ఆ మహర్షి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా తన స్థానాన్ని, సర్వ సంపదలను కోల్పోతాడు. దిక్కు తోచని స్థితిలో శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. కనికరించిన శ్రీ మహావిష్ణువు ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని ఉపదేశిస్తాడు. ఇంద్రుడు అలా చేసిన తర్వాత పోయిన సిరి సంపదలు తిరిగొచ్చాయని పురాణ కథనం. అప్పట్నుంచి లక్ష్మీదేవిని పూజించిన వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్ముతారు. ఇక ద్వాపర యుగంలో దీపావళి. భూదేవి వరహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు తల్లి చేతిలో మాత్రమే మరణించేలా వరాన్ని పొందుతాడు. వరగర్వంతో లోకకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడిస్తాడు. నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడు వెళ్లబోసుకుంటారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం చేశాడు. నరకుడు చతుర్దశి రోజు మరణించగా ఆ తర్వాత రోజైన దీపావళి రోజు దీపాలు వెలిగించి ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ఇక త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత సతీ సమేతంగా అయోధ్యకు చేరుకున్నాడు శ్రీరాముడు. అందుకే దసరాకి రావణ దహనం కార్యక్రమం నిర్వహిస్తారు. దసరా తర్వాత వచ్చే పండుగ దీపావళి. రావణ సంహారం తర్వాత అయోధ్యకు చేరుకోవడంతో ప్రజలంతా దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళదీపం త్రైలోక్య తిమిరాపహం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాన్నుంచి రక్షించే దివ్యజ్యోతికి నా నమస్కారమని ఈ శ్లోకమర్థం. దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలి అంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి గురించి మనకు తెలియాలి.
అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలని, ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక అక్టోబర్ 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలమంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20న సాయంత్రం 5:43 నుంచి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ 20 రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:44 వరకు ఉంది. కాబట్టి చాలామంది ఈ మహానిషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20న మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా లేదా అక్టోబర్ 22న చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20న అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21 పాడ్యమి దీపాలు, అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21న సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22న తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20న చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది. అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి. కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది, ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజు ప్రారంభమైంది, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి, ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో ఎంతో వివరంగా వివరించాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.